Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి అండి, నిలవ పచ్చడి చేస్తున్నాను. దీనికి నేను రెండు కేజీలు ఉసిరికాయలు తీసుకున్నాను. కొంచెం బాగా మీడియం సైజులో, కొంచెం బాగా పసుపుగా వచ్చినాయి, కొంచెం అంటే మరీ పచ్చగా కాకుండా పసరుగా కాకుండా కరెక్ట్గా ఉండేట్టుగా తీసుకుందాము. వీటిని ఉప్పు నీళ్ళలో వేసేసి, పసుపు ఉప్పు నీళ్ళలో వేసి కడిగి శుభ్రంగా ఇలా జాలి బుట్టలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు మూడు గంటలకి శుభ్రంగా ఆరిపోతాయి. వీటిని నెమ్మదిగా ఘాట్లు పెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని పచ్చివి అయితే ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా చాకు పెట్టి. లేదు అంటే వీటిని ఇలాగే మనం నూనె వేసి వేయించుకోవాలి. వేయించుకున్నాక వేయించుకుని కదిపేస్తే కొంచెం చిదిపేస్తే ముక్కలు అయిపోతాయి. చూద్దాం, ఎలా అయినా మీ కంఫర్ట్ అండి, ఎలా అంటే అలా చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీనిలో ఒక పప్పు నూనె అండి, పల్లి నూనె తీసుకున్నాను నేను. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవచ్చు, లేదు అంటే మనం రిఫైండ్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. పప్పు నూనె అయితే కొంచెం మనం పచ్చళ్ళకి అది బాగుంటుంది, నిలవ పచ్చళ్ళకి. ఇది ఒక నేను టూ కేజెస్ ఉసిరికాయలకి నేను ఒక కే ఒక లీటరు ఆయిల్ తీసుకున్నాను. దీన్ని వేడి చేద్దాం బాగాను. నూనె కా వేడవటానికి పెట్టుకున్నాను. దీనిలో కొన్ని కొన్ని ఉసిరికాయలు చొప్పున వేసి వేయించి పెట్టుకుందాము. ఇదండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మనం అన్ని కాయలు కొద్ది కొద్దిగా వేసుకొని చక్కగా వేయించి పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉసిరికాయలని వేయించుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలి మనం, దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని చేత్తో గట్టిగా వత్తామనుకోండి చక్కగా విడిపోతాయి. ఇలాగా ఇలాగా అన్నీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడికి నిలవ పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్తున్నాను చూడండి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన రెండు కేజీల ఉసిరికాయలు కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగేసి ఆరబెట్టి పొరుగుడు పెట్టి తుడిచేసి నీట్గా దీన్ని ఆయిల్లో వేయించుకున్నాం. మనం తీసుకున్న ఆయిల్ రెండు కేజీలు దాని రెండు కేజీలు ఉసిరికాయలకి వన్ కేజీ పప్పు నూనె తీసుకున్నాను నేను, వేరుశనగ పప్పు నూనె. ఇది అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కాయలుగా వేయించేసి ఇలాగా గింజలు తీసేసి రెడీగా పెట్టుకున్నాను నేను. అలాగే దీనికి కావాల్సిన రెండు కేజీల క్వాంటిటీకి నేను చెప్తున్నాను చూడండి.
టూ హండ్రెడ్ గ్రామ్స్ కారము, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు మెంతులు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు, అలాగే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర, ఒక పది వరకు నిమ్మకాయలు, బాగా రసం వచ్చే నిమ్మకాయలు, అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు. ఇవేమో బాగా చితకొట్టి కచ్చపచ్చగా కట్ కొట్టేసి మనం కొద్దిగా ఏమో తాలింపులోను కొంచెం పచ్చడిలో కలిపేసుకుందాము. ఒక హ్యాండ్ఫుల్ కరివేపాకు రెమ్మలు, ఇవి ఇంతవరకు వేసుకుని సరిపోతుంది. ముందుగా ఇవన్నీ మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకుందాం వేయించి. మెంతులు, ఆవాలు, జీలకర్ర నేను దోరగా వేయించుకున్నా, డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నా. ఇది చల్లారినాక పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇలాగా ఆయిల్ వేడి చేసాను. నేను తీసుకున్న వన్ లీటరు పప్పు నూనెలో దీనిలోనే ఉసిరికాయలు వేయించి పెట్టుకున్నాను. మిగతాది తాలింపు పెట్టుకున్నాము. తాలింపు దినుసులు వేద్దాం. ఇప్పుడు నేను కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను వెల్లుల్లి. దానిలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తాలింపులో వేద్దామండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక పది వరకు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఒక ఫిఫ్టీ గ్రామ్స్. స్టవ్ ఆపేసి కరివేపాకు, ఇంగువ వేద్దామండి. పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేద్దాం. తాలింపు బాగా చల్లారిపోనిద్దాము. ఇప్పుడు మనం పచ్చడి కలుపుతామండి. పచ్చడి కలుపుతాం. ఒక పెద్ద గిన్నె తీసుకుందాము. దీనిలో మనం వేయించి పెట్టుకున్నాం కదా, దోరగా వేయించుకొని మనం గబ్బాలు తీసుకున్నాము, పార్ట్స్ చేసుకున్నాం కదా ఉసిరికాయలు, ఆ ముక్కలు వేసేద్దాం. చూడండి, దీనిలో ఇప్పుడు మనం కొలత పెట్టుకున్నాం కదా salt, two hundred grams salt, అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాము ఆ పౌడరు, అలాగే వెల్లుల్లిపాయలు one fifty grams, two fif two hundred grams తీసుకున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నేను తాలింపులో వేసానండి. ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టుగా బాగా కలుపుదాము.
చూడండి, మనం తీసుకున్న మసాలాలన్నీ వేసి దీనిలో కారం, ఉప్పు, మెంతి పొడి, ఆవపిండి, జీలకర్ర పొడి, వెల్లుల్లి అన్నీ వేసి కలిపేసాము. అన్నీ అన్నిటికీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుదాం. దీనిలో ఇప్పుడు నేను నిమ్మరసం కూడా తీసుకున్నాను. ఇది కూడా నేను two hundred M L two hundred grams వచ్చిందండి. పది నిమ్మకాయలు బాగా రసం ఉన్న కాయలు తీసుకున్నాను నేను. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇది కూడా కలిపేయాలి. నిమ్మరసం తప్పకుండా పోయండి, ఎందుకంటే వగరు ఉంటుంది కొంచెం, అందుకని వగరు తగ్గటం కోసం నేను నిమ్మరసంతో చూపిస్తున్నాను. కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఉసిరికాయ ఉండే కొలది నల్లగా అవుతుంది. ఆ నల్లగా అవ్వకూడదు అని అనుకుంటే మేము నిమ్మరసం కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో మనం కాసి తాలింపు పెట్టుకుని చల్లారి పెట్టుకున్నాం కదండి, తాలింపు పెట్టే నూనె ఆయిల్ కూడా పోసి కలిపేద్దాం. చూడండి, తాలింపు పెట్టుకుని మనం చల్లారి పెట్టుకున్న ఆయిల్ ఇది. ఈ ఆయిల్ కూడా ఈ పచ్చళ్ళలో వేసి కలిపేద్దాము. హలో ఫ్రెండ్స్, నేను ఉసిరికాయ పచ్చడి గురించి చెప్పుకున్నాం కదండి. ఇది ఒక త్రీ డేస్ అయిపోయింది. త్రీ డేస్ తర్వాత చూద్దామన్నాం కదా, చూద్దామా మరి మనం. ఇదిగోండి, రెండు కేజీలు ఉసిరికాయలు చూసారా, ఆయిల్ అంతా తేలిపోయి ఎంత చక్కగా వచ్చిందో ఉసిరికాయ. అంతే అండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో సరిపోయినాయో లేదని ఈ స్టేజ్లో మేము మనం చూసుకోవచ్చు. అంటే కొంచెం టేస్ట్ చేసి ఉప్పు, తర్వాత ఉప్పు, కారము, పులుపు సరిపోయినా లేదు చూసుకొని, పులుపు పులుపు చాలపోతే కొంచెం నిమ్మరసం వేసుకోండి. ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు, కారం సరిపోయినా వేసుకోవచ్చు. ఈ త్రీ డేస్ అయిపోయింది కాబట్టి అప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చండి కొంచెం కొంచెం. కా కాకపోతే నేను ఇచ్చిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. కారం ఎక్కువ, కారం ఉప్పు కొంచెం ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం కలుపుకోండి, నష్టం లేదు. ఈ కలిపేసుకుని ఇప్పుడు మనం ఇంకొక ఫైవ్ డేస్ ఆగేసి మనం బాటిల్లో పెట్టేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో గ్లాస్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. మనకి ఎంత కావాలో అంత బయట పెట్టుకుని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు సంవత్సరం రెండు సంవత్సరాలు అలాగే ఉంటుంది. నిమ్మరసం వేసాం కాబట్టి మన కలర్ కూడా చేంజ్ అవ్వదు. అదొక టిప్పే మీకు ఉంది. నిమ్మరసంతో కలుపుకుంటే ఉసిరికాయ పచ్చడి నల్లగా అవ్వదనమాట. ఓకే అండి, thank you for watching friends. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.